గ్రామీణ విద్యార్థులను విజ్ఞాన గనులుగా తీర్చిదిద్ది తుని పాయకరావుపేట జంట పట్టణాల్లో మేటనిపించుకుంటున్నాయి వినంద విజ్ఞాన విద్యా సంస్థలు. సాన పెట్టకుండానే విద్యార్థులను మెరుపు తీగల్లా అత్యుత్తమ విద్యను అందిస్తున్న వినంద వివేక విద్యా సంస్థలు తమ విద్యార్థులు చదువైనా ఆటకైనా పాటకైనా ఒడిసిపట్టి అందరి నోట శభాష్ అనిపించుకుంటున్నారు. ఇవాళ జరిగిన ఉపాధ్యాయ దినోత్సవం సాంస్కృతిక ప్రదర్శనలతో విద్యార్థులు అదరగొట్టారు. ముఖ్య అతిథులు జ్యోతి ప్రజ్వలన గావించారు. ఎంతో మంది విద్యార్థులను మేధా సంపన్నులుగా తీర్చిదిద్దిన వినంద వివేక విద్యా సంస్థలు విద్యా ప్రదాయిని అని కొనియాడారు. అనంతరం అతిథులు తోట నగేష్, కుసుమంచి శోభారాణి, సత్యనారాయణ, Kalidindi Satyanarayanaraju, K Satyanarayana, Jureddy Chiranjeevi, vice chancellor C E O Pasagadugula Rambabu ప్రభుతులను విద్యాసంస్థల అధిపతులు గరగ సుబ్బారావు, గరగ ఏడుకొండలు ఘనంగా సత్కరించారు.
గర్ల్స్ హై స్కూల్ వరకు వచ్చింది. అంటే మహిళలే అత్యధిక ప్రాధాన్యతలో ఉన్నారు. ఏంటంటే మన దేవుళ్ళు కూడా తెలుసు, సరస్వతీదేవి అంటాం, ఎడ్యుకేషన్ మినిస్టర్ మహిళ, అలాగే ఫైనాన్స్ మినిస్టర్ లక్ష్మీదేవి మహిళ, అలాగే దుర్గాదేవి ఏంటి దుర్మార్గులను అందజేసే వ్యక్తి హోమ్ మినిస్టర్ ఎవరు దుర్గాదేవి. కాబట్టి నారీ శక్తి ముందు మనం కొంచెం వెనకడుగు వేయాలని మీ అందరికీ కూడా, అతిగా వెళ్ళారంటే మనమే ప్రమాదంలో పడతామని ముఖ్యంగా యువకులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి మీరు ఎంజాయ్ చేయండి, అన్ని రంగాల్లోనే ఎంజాయ్ చేయండి, అలాగే చదువులో కూడా మీరు పోటీ పడాలని ఈ సందర్భంలో తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కలిగి ఏంటంటే ఎడ్యుకేషన్ మీద మాకెంతో అభిమానం. ఏంటంటే జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్గా చేసి విశాఖపట్నం జిల్లాలో సుమారు అరవై మండలాల్లో కంప్యూటరైజ్ చేసిన లైబ్రరీస్ జిల్లా ఏదైనా ఉంటే అది ఒక్క విశాఖపట్నం జిల్లాని మీ అందరికీ కూడా ఈ సందర్భంలో తెలియజేస్తున్నాను. ఏంటంటే ఆ రోజుల్లో నేను ఇరవై సంవత్సరాల కింద కంప్యూటరైజ్ చేశాను అన్ని గ్రంథాలయాల్లో కూడా, ఇంటర్నెట్ ఫెసిలిటీ పెట్టాను అన్ని గ్రంథాలయాల్లో కూడా. ఏంటంటే మీకు కా అలాగే జిరాక్స్ మిషన్లు అన్ని గ్రంథాలయాల్లో పెట్టాను. ఏంటంటే పిల్లలు ఎవరన్నా చదువుకుంటే బయటికి వెళ్తే రూపాయి ఒక పేజీకి తీసుకుంటే మేము గ్రంథాలయంలో ఉన్న అర్ధ రూపాయికి తీసుకోవాలి. ఇవన్నీ కూడా ప్రసక్తితో మనం చేయడం వల్ల ఈవేళ విశాఖపట్నం జిల్లా ఆంధ్రప్రదేశ్లో నెంబర్ వన్ లైబ్రరీస్గా ఉంటుందని ఈ సందర్భంలో మీ అందరికీ కూడా తెలిసిన. అంటే ఎడ్యుకేషన్.
అందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి విద్యార్థులు చూస్తుంటే చాలా చూడముచ్చటగా చక్కగా పిల్లలు చాలా సాంప్రదాయ దుస్తుల్లో చాలా చక్కగా ఉన్నారు. మిమ్మల్ని చూస్తుంటే చాలా మా పిల్లలు చూసినంత సంతోషం కలుగుతుంది. మరి మీరందరూ మీ భవిష్యత్తు, మీ కుటుంబాల భవిష్యత్తు అయితేనేమి, రాష్ట్ర భవిష్యత్తు అయితేనేమి, అన్నీ మీ మీదే ఆధారపడుతుంది దేశ భవిష్యత్తు కూడా. మీరందరూ చక్కగా విద్యాబుద్ధులు నేర్చుకుని చక్కగా చదివి ఒక ఉన్నత ఉద్యోగాన్ని సంపాదించుకుని మీ కుటుంబానికి, మీ తల్లిదండ్రులు కూడా మీరు ఆదర్శప్రాయంగా ఉండాలని ఈ సందర్భంగా నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఈవేళ ప్రతిభకి చక్కటి అవకాశాలు మన దేశంలోని అంతర్జాతీయంగా కూడా ఉన్నాయి, అవకాశాలు ఉన్నాయి. మీరు గమనించండి, మీ చుట్టుపక్కల పిల్లలు కావచ్చు, మీ బంధువుల పిల్లలు కావచ్చు, ఎవరినైనా మీరు గమనించండి. మీరు గమనిస్తే ఎంతో అభివృద్ధి చెందుతున్నారో వాళ్ళు స్వయం కృషితో చదువుకుని మంచి మంచి పర్సంటేజ్ సాధించడం ద్వారా చాలా ఉన్నత స్థానాలకి ఈవేళ వేదిక మన దేశానికి అంతర్జాతీయంగా కూడా ఈవేళ గుర్తింపు కలిగి ఉంది. కాబట్టి మీరందరూ చక్కటి విద్యాబుద్ధులు చక్కగా చదువుకుని మరి మన చుట్టుపక్కల కూడా, మన పరిసర ప్రాంతాల్లో కూడా మన శాసనసభ్యురాలు ఎమ్మెల్యే శ్రీమతి దివ్య గారు ఇక్కడ పరిశ్రమలు ప్రోత్సహించి మీరందరూ ఇక్కడ జూనియర్ కాలేజీ, డిగ్రీ కాలేజీ చదువుతున్న మీ అందరూ కూడా రాబోయే రోజుల్లో ఇప్పుడు కొన్ని వేల ఉద్యోగాలు ఇక్కడ పరిశ్రమలు వస్తున్నాయి. దివిస్ కంపెనీ కావచ్చు, అరవింద కంపెనీ కావచ్చు, సెస్ కావచ్చు, పరిశ్రమలు కావచ్చు, అనుబంధ పరిశ్రమలు కానీ ఎన్నో వేల కంపెనీలకి మన చుట్టుపక్కల వస్తున్నాయి. కాబట్టి మీ అందరికీ ఉద్యోగ అవకాశాలు తప్పకుండా మన ప్రాంతీయ, మన స్థానికులకి తప్పకుండా అవకాశం ఉంటుంది. మీ అందరికీ మంచి మంచి ఉద్యోగాలు భవిష్యత్తు ఉంటారు.
ఈ కాలేజీ స్థాపించి పది సంవత్సరాలు అయింది. మరి చక్కగా చదువుకుంటున్న విద్యార్థి విద్యార్థులకు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా చాలా ఎండగా ఉంది కదా, స్కూల్ డ్రెస్సే బాగుంది మీకు. ఈరోజు వేసుకున్న డ్రెస్ కంటే. ఎలా చదువుకుంటున్నారు అందరూ? Very good. Sir చెప్తున్నారు ఇప్పుడే పది సంవత్సరాలైంది, మంచి స్ట్రెంత్ ఉన్న కాలేజీ అంటే అభినందించదగ్గ విషయమే కదా. మన తునిలో తుని పక్కన పల్లెటూర్లు చాలా మంది ఉంటాయి, కానీ చదువుకోవడానికి మాత్రం ప్రోత్సహించి తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మిమ్మల్ని అందరినీ ఇక్కడ కాలేజీలకు పంపిస్తున్నారు. మీ ఊర్లకు వస్తున్నాయా బస్సులు? బస్సులు వస్తున్నాయా? అన్ని సదుపాయంగానే ఉంటున్నాయా? టీచర్స్ అందరూ బాగా చెప్తున్నారు, మంచి స్ట్రెంత్, వెరీ గుడ్. మన రాష్ట్రం అభివృద్ధిలోకి రావాలి అంటే ప్రధానంగా ఏం చేయాలి? అభివృద్ధి పదంలోకి వెళ్ళడానికి మన వంతు కృషి.
మనం చేయాలి. నేటి యువతరం ఎంతో చక్కగా చదువుకుంటూ విద్యలో ఆటపాటల్లో అభివృద్ధి చెందుతూ ముందుకు వెళ్తున్నారు. మంచి మంచి ఉద్యోగ అవకాశాలు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం, తెలుగుదేశం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారైనా, మన డిప్యూటీ సీఎం ఎవరు నేను చెప్పక్కర్లేదు చెప్పక్కర్లేదు అంటే ప్రభుత్వంలో జరిగే మంత్రి గారైనా, ముఖ్యమంత్రి గారైనా, ఉప ముఖ్యమంత్రి గారైనా మన స్థానికంగా మీ అందరికీ ఓట్లు వచ్చాయా? ఇది డిగ్రీ కాలేజే కదా.
చాలా ఆనందంగా ఉంది. అలాగే మరి తోట నాగేష్ గారు, ఆయన మీతో మాట్లాడారు కానీ ఆయన మహాశక్తి. ఎందుకంటే ఆయన ఏదైనా అనుకున్నారంటే అనుకున్నది అనుకున్నట్టు సాధించే వ్యక్తి. వారు జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అయిన తర్వాత రాష్ట్రంలోనే ఉన్నతమైన స్థాయికి ఆ జిల్లాను తీసుకెళ్లారని వారి మాటలో విన్నాం. అదే కాదు, తుని పాయకరావుపేట పట్టణాలకు ఇవాళ వాటర్ లెవెల్స్ బాగున్నాయంటే కారణం కూడా వారే. మన తాండవ నది మీద రెండు రిజర్వాయర్ని స్థాపించి నిర్మించి మనకి వాటర్ ఎప్పుడు కూడా ప్రాబ్లం లేకుండా చేశారు. అంతకుముందు మనకి సమ్మర్ వస్తే తునిలో మా బోర్లు పనిచేసే కాదు. నగేష్ గారు ఆ రెండు ప్రాజెక్టులు కట్టించిన తర్వాత ఈ రోజు వాటర్ ప్రాబ్లం రాలేదు. నిజంగా అంత దూరదృష్టి ఉన్నటువంటి వ్యక్తి మా మిత్రులను చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. అలాగే మా నోబులేటి సత్యనారాయణ గారు, వారు ఉన్నతంగా చదువుకుని ఈ గ్రామ ఈ చుట్టుపక్కల ప్రాంతంలో టెన్త్ పాస్ అయ్యి కానీ ఫెయిల్ అయ్యి కానీ ఇంటర్మీడియట్ సరిగా చదవలేనటువంటి వారు నిర్వీర్యంగా ఉండకూడదు, వీళ్ళందరినీ ఉన్నతమైన స్థానాలు తీసుకెళ్లాలనే తలంపుతోటి వారు కూడా నోబులేటి IT కళాశాలను పెట్టి ఎంతోమందిని ప్రయోజకులు చేసి ఉద్యోగస్తులుగా కూడా చేయడం జరిగింది. అలాగే మరి మిత్రులు రమణ గారు.
అంటే గెంతులేయాలని ఉంది, కానీ మేము గెంతులేయం. అంతటి జోష్తో ఈ కార్యక్రమం చేస్తారు. ఏ కార్యక్రమం ఈ కార్యక్రమే కాదు, సుబ్బారావు గారు చేసినటువంటి ఏ కార్యక్రమం అయినా అంత జోష్గానే ఉంటుంది. అందుగురించే ప్రతి విద్యార్థి కూడా తన తర్వాత వచ్చే విలేజ్లో ఉన్నటువంటి పిల్లల్ని కూడా మళ్ళీ ఇక్కడే జాయిన్ చేసి ఈ కాలేజీ చదువుతో పాటుగా మంచి ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలు ఉంటాయి, మంచి జోష్ ఇచ్చే కార్యక్రమాలు ఉంటాయి. ఒక ఆటలకు ఆటలు, అలాగే చదువుతో పాటుగా ఉన్నత విద్యను కూడా మంచి స్థాయిలో ఇక్కడ ఉంటుంది. ఫీజెస్ కూడా చాలా ఎముకబులుగా మనం కట్టుకునే స్థాయిలో ఉంటాయనేసి ప్రతి ఒక్కరు కూడా మీ నుంచే అంటే సుబ్బారావు గారి యొక్క ధైర్యం ఏంటంటే మీ అందరూనే. సో మీ ధైర్యంతోనే ఈ కాలేజీని దినదినాభివృద్ధి చేస్తూ ఉన్నారు. ఒక చూసుకుంటే ఇంత శ్రద్ధ ఉన్నటువంటి కాలేజీ ఎక్కడా కనపడదు. అందుగురించి సుబ్బారావు గారిని అభినందిస్తూ మిత్రులు మరిన్ని మరింత చక్కగా మంచి గోల్స్ని వెళ్ళాలనేసి తొందరలోనే ఇంటర్నేషనల్ స్కూల్ కూడా తునిలో సుబ్బారావు గారు ప్రారంభించాలని కోరుకుంటూ అభినందిస్తూ వారిని దీవిస్తూ కూడా.